హాయ్ గైస్, అందరికీ నమస్కారం. అయితే వాలంటీర్లకు గత కొన్ని నెలల నుంచి ఈ రోజు వస్తుంది, ఆ రోజు వస్తుంది, అయితే చాలామంది చాలా వరకు ఈ న్యూస్ ఇంకా వాలంటీర్లు అయితే వాళ్ళ జాబ్ పైన ఆశలు అనేది వదులుకోవడం జరిగింది. కాకపోతే మొన్న ఆంధ్రప్రభ కార్టూన్లో ఒక చిన్న న్యూస్ అనేది స్ప్రెడ్ అవ్వడం జరిగిందండి. అదేంటంటే వాలంటీర్లు అభయహస్తం పేరుతో మళ్ళీ తీసుకుంటారు గవర్నమెంట్ అనేసి కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని ఒక న్యూస్ అనేది స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. అయితే ఇది ఎంతవరకు నిజమనేది ఇంకా క్లారిటీ అనేది లేదు. ఎందుకంటే అన్ని మీడియా ఛానల్లో అయితే దీని గురించి ఇంకా పూర్తిగా రాలేదు. ప్లస్ ఇంకా ఏ రాజకీయ నాయకుడు కూడా, ఏ ఎమ్మెల్యే కూడా దీని గురించి ఎక్స్ప్లెయిన్ అయితే మీడియా ముందుకు వచ్చి చెప్పలేదు. అయితే కొన్ని నెలలుగా ఎంతో మంది వాలంటీర్లు దీనికోసం వెయిట్ చేయడం ఎదురుచూపులతో ఉంటూ ఉన్నారు. కానీ ప్రభుత్వం అనేది వాళ్ళ గురించి ఫస్ట్లో చాలా హంగామా చేసేసింది, ఇంకా ఇచ్చేస్తున్నారేమో అనుకున్నారు. కానీ అది మాత్రం జరగలేదన్నమాట. కానీ ఈసారి మళ్ళీ స్ప్రెడ్ అయ్యింది. మరి ఇది ఎంతవరకు నిజం అవుతుందో లేదో తెలియదు. ఎందుకంటే ఇది మేనిఫెస్టోలో కూడా ఉంది కాబట్టి మ్యాక్సిమం కన్ఫర్మ్ చేసే ఆలోచనలో ఉన్నారు. దీని గురించి కలెక్టర్ సమీక్ష కూడా జరుగుతుంది. అయితే ఇది ఏంటంటే ప్రతి వాలంటీర్లు వాళ్ళ పబ్లిక్ ఉన్నారు కదండి, వాళ్ళతో బాగా కమ్యూనికేట్ అయ్యి వాళ్ళతో ఇప్పటికీ కూడా మంచిగా వాళ్ళు అడిగే వీటికి సమాధానాలు ఇస్తూ ఏది వాళ్ళతో మంచిగా ఉండేటట్లు ఉండేవాళ్ళని పునః పరిశీలించి వాళ్ళని అంతే వృత్తిలోకి విధుల్లోకి తీసుకోవాలని అనుకుంటుందని అంతే ప్రసారం అయితే జరుగుతుంది. అయితే అలా అని బాగా పనిచేయని వాళ్ళని పూర్తిగా వాళ్ళని పక్కన పెట్టేసి బాగా పబ్లిక్తో ఎవరు అచీవ్మెంట్లో ఉన్నారో వాళ్ళని తిరిగి తీసుకుంటారు విధుల్లోకి అనేసి ప్రసారం అయితే జరుగుతుంది. అయితే మీరు వాలంటీర్లు ఏంటంటే ఇప్పటికీ కూడా ప్రజలతో సత్సంబంధాన్ని మెరుగుపడేటట్లు ఉండేటట్లు చూసుకోవాలి. అయితే ఈ వాలంటీర్లు లేని తర్వాత ప్రజలైతే చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొన్న ఈ మధ్యన అన్నదాత సుఖీభవ, ఏంటి తల్లికి వందనం పథకాలు, గ్యాస్ సిలిండర్ పథకం ఇవన్నీ ప్రవేశపెట్టడం జరిగింది. తల్లికి వందనము వచ్చింది, ఎలిజిబుల్ ఉన్నవారికి అదే స్కూల్లో యాక్చువల్ అప్లై చేస్తారు. కానీ దాని గురించి ఎంతో కొంత వాలంటీర్లు ఉంటే మొత్తం వివరంగా చెప్పి ఇవి ఉండాలి, అవి ఉండాలి, మీ పేరు ఎలిజిబుల్లో ఉందని వివరంగా చెప్పేవాళ్ళు. వాళ్ళు అవన్నీ చూసుకునేవాళ్ళు. అలాగే అన్నదాత సుఖీభవ దానికి అయితే పబ్లిక్ పూర్తిగా విషయమే తెలియలేదు. చాలామంది అది ఆల్రెడీ పాత వాళ్ళకైతే కంటిన్యూ అయిపోయి వాళ్ళు ఇంకేం చేసుకోక్కర్లే, కానీ ఇప్పుడు పాస్బుక్ కొత్తగా క్రియేట్ చేసుకున్న వాళ్ళకి, వాళ్ళు సర్వే అవ్వని వాళ్ళకి మాత్రం దీనివల్ల అన్నదాత సుఖీభవ చాలామందికి ఆగిపోయిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే సచివాలయం డైరెక్ట్గా అందరి ముందుకు వెళ్ళి పబ్లిక్తో అందరితో అన్ని విషయాలు చెప్పలేరు కదండి. అదే వాలంటీర్లు ఎవరి క్లస్టర్లో వాళ్ళు ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళ ప్రజలకు వాళ్ళు అన్ని దగ్గరుండి ఏమేం కావాలి, ఏ డాక్యుమెంట్స్ కావాలి అన్నీ దగ్గరుండి తీసుకుని వాళ్ళ దగ్గరుండి అప్లై చేసేవాళ్ళు. సో దానివల్ల ప్రతి ఒక్కరికి పథకం అనేది వాళ్ళు ఇన్ఎలిజిబుల్ అయితే మాత్రమే రాదు, కానీ మ్యాక్సిమం వాళ్ళు ఎలిజిబుల్ అయితే వాళ్ళకి వచ్చేటట్లు మాత్రం వాళ్ళు చూసుకునేవాళ్ళు. అలాగే గ్యాస్ అనేది ఆ ఆప్షన్ ఎప్పుడు పెట్టారో, ఎప్పుడు పోయిందో, మళ్ళీ రెండోది ఎప్పుడు వస్తుందో అనేది కూడా పూర్తిగా తెలియదు. దీనివల్ల ప్రజలకి చాలా ఇబ్బంది, వాలంటీర్ లేకపోవడం అనేది చాలా ఇబ్బంది అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఉండేటప్పుడు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కటి అందరికీ అర్థమయ్యేటట్లు వివరంగా దగ్గరుండి జెరాక్స్లు డాక్యుమెంట్స్ తీసుకుని దీనికి ఇది ఉండాలి, ఈ క్యాస్ట్ సర్టిఫికెట్గా ఉండాలి అనేసి అన్నిది ప్రతిదీ కూడా చూసుకునేవాళ్ళు. ఏదైనా మీకు రైస్ కార్డు ఎలిజిబుల్ ఉంటే రైస్ కార్డు పెడతాం, ఇది ఉంటుంది, ప్రతిదీ పెన్షన్ అనేది ప్రతి మీకు ఈ ఏజ్ వచ్చింది కాబట్టి మీకు పెడతాం, చేయూత అనే ప్రతిదీ దగ్గరుండి చూసుకునేవాళ్ళు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఫస్ట్లో ఇచ్చేస్తామనే చెప్పారు, కానీ అది ఇవ్వడం జరగలేదు. అదే ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నారా? చాలామంది ప్రజలైతే మీరు ఉంటే బాగుండు అని వాలంటీర్లు చాలామంది అనడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఉండేటప్పుడు ప్రతి ఒక్కటి తెలిసేదన్నమాట. కాబట్టి కూటమి ప్రభుత్వం ఆలోచించి వాళ్ళని విధుల్లోకి తీసుకోవాలని అనుకుంటున్నారా, లేదు వాలంటీర్ల వల్ల ఉపయోగం లేదు అని మీరు అనుకుంటున్నారా? కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వాలంటీర్లు కూడా ఎప్పుడు బాధ్యతాయుతంగా ప్రజలతో ఉండేటట్లు మాత్రమే ఉండాలి. దానివల్ల మీకు సత్ఫలితాలు అనేవి రావడం జరుగుతుంది. సో మీరు అనుకూలంగా సమయానికి స్పందిస్తే చాలా బాగుంటుంది. Okay friends.